Hi friends, welcome to Kavitha Sri channel. ఈ వీడియో వచ్చేసి undralla payasam. మొదటిసారిగా మా వీడియోను చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారానైతే వస్తుంది. మొదటగా ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుని చపాతి పిండిలాగా కలుపుకొని ఇలా సన్నగా పొడవుగా చిన్న చిన్నవిగా తాలికలను చేసుకొని ప్లేట్లో విడివిడిగా పెట్టుకోవాలి. ఒకే చోట వేస్తే అతుక్కుంటాయి కాబట్టి పొడిపిండిని వేసి ఇలా ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే బియ్యం పిండిని ఒక బౌల్లో తీసుకొని ఇలా జారుగా కలుపుకొని పక్కన పెట్టండి. మరొక చిన్న బౌల్లో గో బియ్యం పిండిని తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి చిన్న చిన్న undralu తయారు చేసుకోండి. వీటిని కూడా విడివిడిగా ఒక ప్లేట్లో పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి వెడల్పాటి గిన్నెలో రెండు గ్లాసుల వాటర్ పోసి అందులో హాఫ్ కేజీ బెల్లం వేసి నీటిలో కరిగేంత వరకు వేడి చేయండి. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి జారుగా కలుపుకున్న ఒక బౌల్ బియ్యం పిండిని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలాగే ముందుగా చేసుకున్న పాల తాలికలను అన్నింటినీ అందులో వేసి కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ను వేసి తర్వాత ఒక బౌల్ కాచి చల్లార్చిన పాలను అందులోనే పోసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
రెండు నిమిషాల తర్వాత బియ్యం పిండితో చేసుకున్న ఉండ్రాళ్లను ఒక్కొక్కటి అందులో వేసి కలుపుకోవాలి. ఐదు నిమిషాల పాటు సిమ్లో ఉడకనివ్వండి. ఈలోపు వేరొక ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ బాదాం, కిస్మిస్, క్యాషూ నట్ ఇలాంటివి కొద్దిగా తీసుకుని నెయ్యిలో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటినీ మనం చేసుకున్న ఉండ్రాళ్ళ పాయసంలో వేసి సర్వ్ చేసుకోవాలి. అంతే, ఉండ్రాళ్ళ payasam రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.